కట్టవచ్చు. కానీ సాయి యొక్క చమత్కారాన్ని ఎవరు తూచగలరు? ఇక తర్వాతి కథ సాయి భక్తులు సంరక్షించడంలోని చిలుకను ఉన్న చింతను మరియు వారి కష్టాలను చూపించ కష్టాలను నివారించడం గురించి స్వర్ణశక్తులై విన్నారు. బాబా భక్తుల గుణాలను గన్న తెలుసుకొని సమయానికి వారికి సరిగ్గా వారికి ధైర్యించి వారి కష్టాలను సూచించి వారిని తమ పాదాల చెంత స్థిరప స్థిరపరిచేవాడు. వారు ఎప్పుడూ భక్తులకు శ్రేయస్సును కలిగించడంలో తత్పరులై ఉంటారు. ఈ విషయంలో ఉత్సుకత ఉన్న మీకు ఒక ఆనందాన్ని కలుగుతుంది. సాయి సగుణోపేతాన్ని సాయి సమాగమంలోని సుఖాన్ని పొందింది. భక్తులకు శ్రద్ధను కలిగిస్తుంది. హీనులు కానీ దీనులు కానీ పేదవారు కానీ సాయి యందు భక్తులు భక్తి శ్రద్ధలు కలుగుతాయి. ప్రతి క్షణం సాయినామాన్ని జపించే వారి తీరానికి చేర్చుతాడు.